రామచంద్రారెడ్డి ఇవాళ రేవంత్ రెడ్డి గారు చెప్పిండు, నేను వస్తున్నా, ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అయితే కాంగ్రెస్ పార్టీ అధికారం చేస్తానని సవాల్ విసిరి ఇవాళ ముఖ్యమంత్రిగా సీట్లో కూర్చున్న దమ్మున మొనగాడు ఇవాళ రేవంత్ రెడ్డి గారు మనం చెప్తున్నాం. అందుకోసమనే ప్రజల చేత ప్రజల కోసం ఎన్నుకోబడిన ప్రజల కూడా ఇవాళ మన గడ్డ మీదకి వచ్చినంటే ఇవాళ మన అదృష్టంగా భావించాలి. నిజంగా నేను ఒక తెలంగాణ ఉద్యమకారుడు, నేను తెలంగాణ ఉద్యమకారుడు నేను. కానీ అలాంటి వాళ్ళను కూడా వీళ్ళు చిన్నతనం చేస్తే తుంగతుర్తి పోరాటాల గడ్డ, తుంగతుర్తి అక్క చెల్లెలు అన్నదమ్ము తొక్కుడు దొక్కితే కరువైపోయింది ఇంకా. అందుకోసమనే ఇవాళ నేను రిక్వెస్ట్ చేసిన, అయ్యా మా తుంగతుర్తి నియోజకవర్గాన్ని ఒకడే ఊసుక దోసుకున్నాను, ఒకడే భూమి చేసుకున్నాడు, ఒకడే మంది మీద దాడి చేసారు. కనుక ఒక్కసారి ఈ గడ్డ మీద నీ పాదం పోతే మా గడ్డ పవిత్రమైతే అని చెప్పి నేను రిక్వెస్ట్ చేసిన. అందుకోసం మనకి ఇవాళ కొన్ని వరాలు కూడా ఇచ్చిపోవడం జరుగుతుంది. కనుక వారికి నేను ముఖ్యంగా మనవి చేస్తా ఉన్నా, ఈ తుంగతుర్తి నియోజకవర్గానికి పదమూడు గ్రామాలు, ఇదే మండలంలో పదమూడు గ్రామాలు ఎస్ఆర్ఎస్పి ఇవాళ దేవాదుల నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. దాన్ని మీరు పరిశీలించాలని మనవి చేస్తా ఉన్న. పక్కన ఇరిగేషన్ శాఖ మాత్రం ఉంది కాబట్టి మీరు దాన్ని సరి చేసి ముఖ్యమంత్రి గారికి వివరించి శాంక్షన్ చేయాలని మనం చేస్తా ఉన్నా. అదేవిధంగా ఎస్ఆర్ఎస్పి కాలువలు ఏతున్నాయో ఆ చెర్లకు నీళ్లు పోయే కాలువలు అసంతృప్తిగా ఉన్నాయి, వాటి కూడా వాటి కూడా మంజూరు చేయాలని మనం చేస్తా ఉన్నా. ఇంకొక విషయం, ఇవాళ మన నాగారం అడ్డగూడూరుకి ప్రభుత్వ కార్యాలయం మంజూరు చేసినందుకు, ఇండస్ట్రియల్ పార్క్ మంజూరు చేసినందుకు, జూనియర్ కాలేజ్ మంజూరు చేసినందుకు, అగ్నిమాపక కేంద్రం మంజూరు చేసినందుకు, ఇక్కడ మీరు మంజూరు చేసిన ప్రతి దానికి కూడా మా తుంగతుర్తి ప్రజల పక్షాన నేను శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. అందుకోసం ఇంకా అందుకోసమనే ఇక నేను ఎక్కువ మాట్లాడను, ఎందుకంటే ఇది బాడీ పోతే మంచిగుంటుంది, పైన పోవాలి ఇది. అందుకోసమనే మేము మీకు కాగితం ఇస్తా, నేను పేపర్ ఇస్తా, నేను రిక్వెస్ట్ ఇస్తా, నా విజ్ఞాపన పత్రాన్ని ఇలా కాకపోతే ఇంటికి వచ్చి ఇస్తా, దాన్ని పరిశీలించి మీరు సాయం చేయాలని చెప్పి మరి ఒక్క పిలుపుతోని ముఖ్యమంత్రి గారు వస్తున్నట్టే వచ్చినందుకు నా మీద అభిమానం వచ్చిన నా అన్నజనులకు, అక్కదమ్ములకు అందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్! మీ అందరి చేతులు ఏమంటే కడగాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.